హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర యానాల వరకు చూసారు కదండి. ఇప్పుడైతే మేము ఫోర్ ఓ క్లాక్కి ముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలో గుమ్మం అయితే దాటేసామండి. మళ్ళీ పసుపు పచ్చ చీర ఈ బట్టలే కట్టుకుని మళ్ళీ అమ్మాయి వాళ్ళ ఇంటికి కూడా రావాలి కాబట్టి సేమ్ అదే శారీ అండ్ అవే బట్టలు వేసుకుని అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. అరౌండ్ మేము వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అలా అయిందండి. ఫస్ట్ టైం కొత్త జంట ఇంటికి వస్తున్నారు కాబట్టి ఫస్ట్ అయితే గుడికి తీసుకెళ్తున్నారండి. గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అప్పుడు ఇంటికి అయితే తీసుకెళ్తారనమాట. ఆల్రెడీ మీరు చలివిడి పానకాల వీడియోలో అయితే ఈ టెంపుల్స్ అన్నీ చూసే ఉంటారు. ఫస్ట్ అయితే దుర్గమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అక్కడ నుంచి నియర్ బై అనమాట ఆంజనేయ స్వామి గుడి, అక్కడ కూడా వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. అక్కడి నుంచి అయితే నెక్స్ట్ మా ఇంటి దగ్గర బ్యాక్ సైడ్ ఉన్న పద్దాలంకమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నారనమాట. దండం పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి మేము మారమ్మ తల్లి టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఈరోజు కూడా మార్నింగ్ ఇక్కడ పెద్ద వర్షం అంటండి. అసలు భోజనాలు ఎలా జరుగుతాయి ఏంట్రా బాబు అనేసి అనుకున్నాం అనమాట. మార్నింగ్ కాల్ చేసినప్పుడు కూడా ఇంకా వర్షాలు అవి అలాగే పడుతున్నాయి అనేసి అన్నారు. మార్నింగ్ యాటలు తీసుకెళ్ళడానికి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అలాగే వర్షాలు పడినాయి అంటండి. అందుకే తక్కువ మందితో వెళ్ళి దండం పెట్టుకుని యాటలు వేసుకుని వచ్చేసారంటండి. ఇదైతే రామాలయం అనమాట. మధ్యలో రాముల వారిది ఉంటుంది, ఆ పక్కనేమో వినాయకుడిది, ఈ పక్కనేమో కృష్ణుడి బొమ్మ ఉంటుందండి. అక్కడి నుంచి అయితే ఇలా మారమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈవినింగ్ మేము వచ్చేటప్పటికైతే కొంచెం వర్షం అయితే తగ్గిందండి, చినుకులు అవేం లేవన్నమాట. ఒకవేళ అవేమైనా ఉంటాయేమో అని చెప్పేసి ఎక్కడ భోజనాలు పెట్టాలి అది కూడా ప్లాన్ చేసుకున్నారండి మా వాళ్ళు అన్నీని. ఇదే మారమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకున్న తర్వాత అయితే నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటి దగ్గర ఇలా ఫస్ట్ అయితే దిష్టి తీస్తున్నారనమాట. దిష్టి తీసిన తర్వాత లోపలికి వచ్చినప్పుడు హారతి ఇస్తారు కదండి, పేర్లు చెప్పుకుని లోపలికి రమ్మంటారు కదా. నెక్స్ట్ అయితే ఆ కార్యక్రమం ఉంటుంది, కొంచెం ఫన్నీగా ఉంటుంది, చూసేయండి.
ఆయన ఒకే అంటాడు ప్రతిదానికి. పేరు చెప్పండి, పేరు చెప్పేమ్మా, ముందు చెప్పండి. వచ్చేది
నా పేరు తేజ, నేను మా ఆవిడ దివ్యశ్రీతో
మీ ఆవిడ అనకూడదు, ఆవిడ అనకూడదండి. దివ్యశ్రీతో కలిసి వచ్చానండి సార్.
నా పేరు తేజ, నేను దివ్యశ్రీతో కలిసి వచ్చాను.
మళ్ళీ చెప్పు.
కూడా పట్టుకోండి చేతితోటి.
ముందు ఇలా పట్టుకో.
ముందు మళ్ళీ దీపం గారు మొదలుగాని చెప్పాలి.
అయ్యో, నాకు ఆశ ఇప్పుడు దీపం కదా అందుకు.
చెప్పేస్తారు, నాకు భయం ఏంటి?
నా పేరు తేజ, నేను దివ్యశ్రీతో కలిసి వచ్చాను.
మీ అమ్మాయి చేత ఎన్నిసార్లు చెప్తే చెప్తాను ఇప్పుడు చూస్తాను.
ఆయన ఒకసారి ఒక గోడ మూడు సార్లు చెప్పాలి.
వాళ్ళ అబ్బాయిని వెనకేసుకొస్తున్నాడు ఆయన.
నా పేరు దివ్యశ్రీ. పేరుతో చెప్పరా?
ఏ బావను
నా పేరు దివ్యశ్రీ, నేను మా ఆయనతో కలిసి వచ్చాను.
గట్టిగా చెప్పాలి, గట్టిగా.
మీ ఆయన పేరు వినపడలేదు, మీ ఆయన పేరు వినపడలేదు.
నా పేరు దివ్యశ్రీ, మా ఆయన తేజతో కలిసి వచ్చాను.
బావగారు అనాలి. మావయ్య బావగారు
బావగారు
నా పేరు నా పేరు దివ్యశ్రీ.
కదా
మీరు ఉండండి.
అన్నమాట.
నిన్న అత్తయ్య గారు ఇప్పుడు అలా పెట్టేస్తారు, ఏదో మర్చిపోయింది, పేరు మర్చిపోయింది ఏదో నీది.
అయిపోయిందా? నా పేరు దివ్యశ్రీ, మా ఆయన తేజ బాబు గారితో కలిసి వచ్చాను.
చెప్పకండి చెప్పకండి. గడప బయటకి వెళ్ళిన తిరిగాండి, డబ్బులు వేసినా డబ్బులు వేసినా చెప్పాలా?
లోపలికి వచ్చాము, బయటకు
ఆ, లోపల కాదు, బయటనే.
లేదు, ఇంకో ఉంటేసేయండి.
డబ్బులు
నువ్వు పాట పాడు, ఉండండి. చిన్ను పాట పాడు. మాకు నచ్చిన పాట పాడాలి, తర్వాత మాకు నచ్చిందో లేదో చెప్తాం.
ఏ చిన్న వచ్చేది.
సినిమా పాటలు సినిమా పాటలు.
ఆ.
అది కాదు, అది బాగోదు.
ఆ పాట బాగోదా?
సినిమా పాటలు పాడతారా? అవ్వ.
చూసారా?
నువ్వు మరకలో కాదు, వదిన గారు మరకలు కాదు.
దీంట్లో ఆన్ చేయి, దీంట్లో ఆన్ చేయి. మంగళ
ఏమండి?
అయ్యో.
ఆ, నాకు ఆ పాట బాగోలేదు, మాకు నచ్చలేదు.
అయిపోద్ది.
ఆ, వద్దు, నాకు
అదే అండి మంగళ.
మంగళమనరే మంగళమని మంగళమని మంగళమనరే ఈ శ్రీనివాసుని మంగళం.
వాయిస్
రాలేదండి, వస్తే మాకు మీరు అక్కడ డబలా డబల్ వేయాలండి.
వెరీ గుడ్. ఇంకో ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ కాదే, టెన్. వెయ్య వెయ్య.
ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఏమంటున్నారు?
ఆ. ఇంకో వెయ్యి వెయ్యాలి. అది మనం వెయ్యేస్తే రెండు వేయాలి. తేజ.
దేవుడి దగ్గర పెట్టినా?
ఇలా సరదాగా హారతి ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. పాటలు పాడి అవి పాడి ఇవి పాడి ఎలాగైతేనే అమౌంట్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకుని తర్వాత హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చిన తర్వాత హారతి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేశాము. ఈ లోపు వీళ్ళు రిలాక్స్ అవుతున్నారనమాట. దీని తర్వాత పూజ ఉంది కాబట్టి ఆ పూజకి మళ్ళీ స్నానం చేసి రెడీ అవ్వాలండి. అదంతా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.